Welcome to our channel. ఈరోజు కొబ్బరి తోటలోని కొబ్బరి బొండాలు దింపుతున్నారు. ట్రాక్టర్ అక్కడికి వేసుకెళ్లారు. ఈ దూరం నుంచి వాళ్ళు కొబ్బరి బొండాలు లోడ్లు ఎక్కించేవాళ్ళు దూరం నుంచి వస్తారు కనుక ముందు వాళ్ళు అక్కడ వంట అంతా చేసుకుని ఎక్కేటప్పటికి టైం అయిపోతుందని గబగబా వచ్చేసి ఇక్కడ భోంచేసి మళ్ళీ పని స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ ఒక లోడ్ ఎక్కిచ్చేసినట్టున్నారు లారీలోకి, ఇంకో లోడ్ కోసం చూస్తున్నారు. లారీ ఏమో పొలంలోకి వెళ్తే దిగడిపోతుందని చెప్పేసి ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్ కొబ్బరి బొండాలు అన్నీ సేకరించి రోడ్డు మీద తీసుకొచ్చి గట్టిగా ఉన్న నేల మీద పెట్టి లారీకి వెనకాల ట్రక్కును కాయించి అప్పుడు దీంట్లో అన్నీ లారీలోకి స సర్దుకుంటారన్నమాట. ఎక్కడ గ్యాప్లు లేకుండా ఎక్కువ అలా సర్దుకుంటే ఎక్కువ బొండాలు పడతాయి. సిటీలో గట్ట మనం చూస్తూ ఉంటాం కదా, డీసీఎమ్స్లో లారీలో వెళ్తూ ఉంటాయి కొబ్బరి బొండాలు. దూరంగా సిటీస్కి వెళ్తాయంటే హైదరాబాద్ అటు సైడ్ వెళ్తూ ఉంటాయి కదా, అందుకని చాలా జాగ్రత్తగా సర్దుకుంటారు. ఫస్ట్ ట్రాక్టర్ మీద అన్నీ కూడా సర్దిరేసుకుని తర్వాత లారీలో సర్దుకుంటారు కదా. ఇలాగే కొబ్బరి బొండం చాలా మంచిదండి. తాగడా తాగితే వాటర్ చాలా మంచిది, హెల్తీగా ఉంటుంది, కిడ్నీలు క్లీన్ చేస్తుంది, అలాగే మంచి స్కిన్ వస్తుంది, హెయిర్ హెయిర్ గ్రోత్ ఉంటుంది, కళ్ళకు మంచిది, ప్రతి దానికి కొబ్బరి బొండం చలవ చేస్తుంది. కనుక కొబ్బరి బొండం నీళ్ళు తాగుతూ ఉండండి మీరు కూడా ఎప్పుడన్నా. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ట్రాక్టర్ చూసారా, ఈ కొబ్బరి బొండం లోడ్లు మూడు రోజుల నుంచి తోలుతున్నారండి. ఇంక ఇవాళతో అయిపోతుంది అనుకుంటా. అదిగోండి కొబ్బరి బొండాలు ఇలా వెనక్కి పెట్టి ఇలాగ ఎక్కిస్తూ ఉంటారు. కొబ్బరిలో కోకో కూడా వేస్తూ ఉంటారండి. అది రైతుకు చాలా కొంచెం ఆదాయం మిగులుస్తుంది. మర్చిపోకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.